కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ సుబ్బారావు సూర్యకాంతి. రచయిత రావి కొండలరావు గారు. రావి కొండలరావు గారు రెండు శవాలు, చావులకొండ, ముమూర్ష, దిదృక్ష వంటి సీరియస్ కథలు కూడా రాశారు. అయితే రావి కొండలరావు గారు అనగానే మనందరికీ హాస్యం గుర్తొస్తుంది. అందుకే ఈసారి ఒక హాస్య కథ. ఇంతకు మునుపు వినిపించిన దిదృక్ష కథ లింక్ కూడా కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడుతున్నాను, గమనించగలరు. ఇక ప్రస్తుత కథ సుబ్బారావు సూర్యకాంతి. ఈ కథ ఆంధ్రజ్యోతి వారపత్రికలో పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఏప్రిల్ నెలలో ప్రచురితమైంది. మరి వినండి రావి కొండలరావు గారి సుబ్బారావు సూర్యకాంతి. ఒక్క ముక్కలో చెప్పాలంటే సూర్యకాంతి సుబ్బారావుల నాలుగు కళ్ళు ఏకకాలంలో కలుసుకొని రెండుగా మారిపోయి ఒకరి కళ్ళల్లో ఇంకొకరి కళ్ళు గుచ్చుకొని ఆ కళ్ళ ముళ్ళు అలా అలా హృదయాల్లోకి వెళ్ళి రెండు హృదయాల్ని ఒక్కటిగా చేసేశాయి. ఆహా, ఏమి నా అదృష్టం, తొలిచూపులోనే వలసగలిగితేనే అనుకున్నాడు సుబ్బారావు తస్కరించబడిన గుండె దగ్గర తణుకుంటూ. భాగ్యమంటే నాదే కదా, ఈ అబ్బాయి పొట్లకాయలా పొడుగ్గా ఉన్నా వంగపండులా బావున్నాడు, నా కళ్ళలోకి చూశాడంటే నన్ను ప్రేమించాడు అనుకుంది సూర్యకాంతి. వాళ్ళ కళ్ళు హృదయాలు వెనక నుంచి వాళ్ళని అలా అలా మెల్లిగా ముందుకు నెట్టాయి. ఇద్దరూ ఇంకో ఆరంగుళాల్లో ఢీకుంటారనగా సడన్ బ్రేకులు వేసి ఇద్దరినీ ఆపేశాయి. నీ నీ మీ పేరు అని అడిగాడు సుబ్బారావు. ఇది నత్తి కాదు, తడబాటు అని కంగారుగా చెబుతూ. సూ సూర్యకాంతి అందా అమ్మాయి. చూసావా, నాకు నీ జబ్బే అన్నట్టు చూసి.
నా పేరు సుబ్బారావు. ఇది తల్లిదండ్రులు పెట్టిన పేరు అనుకో, బాగాలేదు నాకు తెలుసు, మార్చేస్తాను నీ ఆజ్ఞ అయితే అన్నాడు సుబ్బారావు. సూర్యకాంతి పళ్ళు కనిపించకుండా కళ్లతో నవ్వింది. సుబ్బారావు కనుబొమ్మలు ఆనందంగా పైకెగిరి నుదుటి మీద జుట్టును తాకాయి. సూర్యకాంతి పెదవులు ఏం చెప్పాలనో చెయ్యాలనో చిరుగాలికి చిగురుటాకులు వణికినట్టు వణికాయి. మనల్ని ఎవరూ విడదీయలేరు సూర్యకాంతి అన్నాడు సుబ్బారావు గంభీర స్వరంతో. అలాగే అన్నట్టు ముంగుర్లు అల్లల్లాడేలా తల ఆడించింది సూర్యకాంతి. నాటి నుంచి సుబ్బారావు సూర్యకాంతులు కలల మీద కలలు కంటూ ఆకలి దప్పులు మరిచిపోతూ వీలున్నప్పుడు అక్కడా అప్పుడు కలిసి ప్రేమ కబుర్లు చెప్పుకుంటూ, కలిసినప్పుడు యుగాలు క్షణాలుగా, కలవనప్పుడు క్షణాలు యుగాలుగా గడుపుతూ రోజులు గడుపుతున్నారు. సూర్యకాంతి తనకి సుబ్బారావుని పెళ్లాడాలని ఉందన్న విషయం తల్లిదండ్రులకు చెప్పాలంటే భయం, సిగ్గు. సుబ్బారావుకి తండ్రి లేడు గనక సిగ్గు లేదు, కానీ తల్లి దగ్గర చెప్పడానికి భయం. ఎంచేతంటే అతనికి ఓ పిల్ల అంతకుముందే పెళ్లికి నిర్ణయమై ఉంది. ఆ పిల్ల అతని మేనత్త కూతురు. కానీ సుబ్బారావుకి ఎవరినైనా ప్రేమించి పెళ్లి చేసుకోవాలని ఆశ. ఒకవేళ ప్రేమించడానికి పిల్ల దొరక్కపోయినా, వీలు కలగకపోయినా తన ఆశని అంతరింపజేసుకుని ఈ మేనత్త కూతుర్ని చేసుకోవచ్చునని ఊరికే రిజర్వులో పెట్టుకున్నాడు. ఆ పిల్ల తల్లి మాత్రం తన కూతుర్ని అన్నగారి కొడుక్కిచ్చి చెయ్యాలనే ఎంతో ఆశతో ఉంది. సుబ్బారావు దృష్టిలో ఆ మేనత్త కూతురు అందగత్తి కాదు, పైగా పెరటి చెట్టు. పేరు మాత్రం ఊర్వశే గాని చూడ్డానికి అతని దృష్టిలో మేనకలా కూడా ఉండదు. సుబ్బారావు ఉద్యోగం పెర్మనెంట్ అవగానే ఊర్వశి సుబ్బారావుల బంధుత్వం పెర్మనెంట్ అయిపోవాలని, ఉద్యోగం పెర్మనెంట్ కావడంలో కాలం ముదిరినా వీళ్ల వయసులు ముదరకుండా మూడు ముళ్ళు పడిపోవాలని ఆ పెద్దల నిర్ణయం. ఈలోగా సూర్యకాంతి కనిపించడం, సుబ్బారావు ప్రేమ ఆశ చిగురించడం, ఆ చిగురు రెమ్మగా కొమ్మగా ఎదగడం జరిగాయి. మీ తల్లిదండ్రులతో నేనొచ్చి మాట్లాడినా నా సూర్యకాంతి అని అడిగాడు సుబ్బారావు ఒక చల్లని సాయంకాలపు వేళ ఊరవతల తూముగట్టు దగ్గర. అప్పుడే వద్దందా అమ్మాయి. తనకి సంబంధాలు ఇంకా చూడ్డం లేదని, చూడ్డం ఆరంభించినప్పుడు చూడక్కర్లేదని చెబుతూ ఈ విషయం తనే చెబుతానని అంది. అప్పుడైతే భయం సిగ్గు తగ్గుతాయి, చెప్పడానికి అనువుగా ఉంటుంది అంది. అలాగే అనుకున్నాడు సుబ్బారావు. మరి తనెప్పుడు చెప్పాలి ఇంట్లో? ఎలా చెప్పాలి? ఊర్వశికి తనకి పెళ్లి అనుకుంటున్నప్పుడు చెప్పాలి.
మరి నీ విషయం సుబ్బారావు అని అడిగింది సూర్యకాంతి తలెత్తకుండా కళ్ళెత్తి చూస్తూ. నాకేం ఇబ్బంది లేదు, నా మాటకి నా ఇంట ఎదురులేదు. కారణం నాకు తండ్రి లేడు, మా తల్లికి నేనే ఆఖరివాణ్ణి. ఆఖరివాడంటే అందరికీ ముద్దే, అందుకని నేను ఆడింది ఆట పాడింది పాట అన్నాడు సుబ్బారావు మొహం అంతా పళ్ళు చేసుకుని నవ్వుతూ. బంధించిన ఊపిరిని సూర్యకాంతి హాయిగా వదిలింది. ఆ గువ్వల జంట చూసావా సూర్యకాంతి అన్నాడు సుబ్బారావు పరవశించిపోతూ. అది గువ్వల జంట కాదు, కాకులు అంది సూర్యకాంతి. నా కంటికి ప్రపంచమంతా ప్రేమమయమే అన్నాడు సుబ్బారావు. సుబ్బారావు, ఈ సెలయేరు చూసావా, ఎంత అందంగా ప్రశాంతంగా ప్రవహిస్తోందో అంది సూర్యకాంతి. ఇది సెలయేరు కాదు, మనం కూర్చున్న తూముగట్టు కింద నుంచి పారుతున్న మురికి నీరు అన్నాడు సుబ్బారావు. ప్రపంచం అంతా నాకు ఆనందంగానే ఉంది సుబ్బా అంది సూర్య. అప్పుడే కుంగిపోతున్నందుకు సూర్యుణ్ణి ఓసారి తిట్టుకుని చీకటి పడకముందే ఆడపిల్ల ఇల్లు చేరాలన్న పెద్దల రూల్ను గర్హించి పిట్టలు రెండు గూళ్లకు బయలుదేరాయి. ఇహ ఏమైతే అవుతుందని ఓ సూర్యోదయ సమయంలో వీధి తలుపు తెరిచి సూర్యకాంతి ఇంట్లోకి రాబోతున్నదని సింబాలిక్ సంభాషణ వాడి విషయం వివరించేశాడు సుబ్బారావు తల్లికి. ఇదేం పనిరా ఊర్వశి ఉండగా అందామె. ఊర్వశి నాకొద్దు. ఆ మాట ఇప్పుడంటే ఎలా? చేసుకుంటానని నేనెన్నడూ ప్రమాణం చేయలేదు. వాళ్ళు నీ మీద ఆశలు పెట్టు కూర్చున్నారే, అది వాళ్ళ తప్పు, నిరాశ చేసుకొని నించోమను. అలా ఇద్దరూ ఘర్షణ పడిన తర్వాత సుబ్బారావు తల్లి అంది, నాకేం తెలీదురా, వెళ్ళి మీ అత్తతో చెప్పు. నువ్వొప్పుకున్నాక అత్తతో చెప్పడం ఎంతసేపు అని సుబ్బారావు అవతల వీధిలోనే ఉంటున్న అత్త దగ్గరికి వెళ్ళాడు. సుబ్బారావు రాక చూసి కూరగాయలు తరుగుతున్న ఊర్వశి చట్టును లేచి కంగారులో కత్తిపీట తంతే ఆ కత్తిపీట కూరగాయల్ని ఫుట్బాల్ ఆడితే ఆ అలజడికి సుబ్బారావు ఈ గదిలోకి, ఊర్వశి వంటింట్లోకి పరిగెత్తారు. అత్త తెచ్చిన చేదు కాఫీని పీల్చలేక పీలుస్తూ కథంతా చెప్పి, ఇదత్తా సంగతి ఇంతే అన్నాడు సుబ్బారావు. అత్త విస్తుపోయింది. అత్త వెనకగా తలుపు కానుకుని ఉన్న ఊర్వశి కాలు పట్టుతప్పి కిందకి జారిపోయింది. అత్త కళ్ళల్లో నీళ్లు తిరిగితే ఊర్వశి కాటుక చెదిరిపోయింది. నీ ఇష్టం బాబు అనవే అత్త అని నిలవేసి అడిగాడు సుబ్బారావు లేచి నిలబడి. నీ ఇష్టం ఎలా కుదురుతుంది, మీ అమ్మతో మాట్లాడతాను అంది అత్త. అమ్మ నీతో మాట్లాడమంది, నేనే అమ్మతో మాట్లాడతాను అని ఆమె బయలుదేరింది. నేనెవరితో మాట్లాడాలి అనుకుంది ఊర్వశి పైన నిదానంగా తిరుగుతున్న ఫ్యాన్ వైపు చూస్తూ.
సుబ్బారావు తల్లి అత్త మాట్లాడుకున్నారు. అంతకు మునుపు వాళ్ళు అనుకున్న మాటలు, చేసుకున్న భాషలు చెప్పుకున్నారు. సుబ్బారావును కూర్చోబెట్టి ఆ విషయాలన్నీ చెప్పి ఆ పిల్ల సంగతి మర్చిపోమని, ఊర్వశినే చేసుకోమని గట్టిగా చెప్పారు. సుబ్బారావు ఒప్పుకోలేదు. బొంగమొహం పెట్టాడు. ముందు నల్ల రంగులో ఉన్న ఆ బొంగ తర్వాత ఎర్రగా మారింది. కుదరదు కుదరదు అన్నాడు సుబ్బారావు లేచి. ప్రేమికుల్ని వేరు చేయకండి, మీరు బాగుపడరు. ప్రేమ అజరామరమైనది. ప్రేమకి జాతి మత భేదాలు లేవు, బీద గొప్పలు లేవు. ప్రపంచానికి అతీతమైనది ప్రేమ అని ఉపన్యాసం ఇచ్చాడు. ఇచ్చి ఠీవీగా నిష్క్రమించబోయాడు. ఆగురా, ఎక్కడికి వెళ్ళిపోతావు? నీ ఇష్టం వచ్చినట్టు ఆ పిల్లని ప్రేమించావంటే మేమెందుకు ఒప్పుకోవాలి? మేము పెట్టుకున్న నమ్మకాల్ని వమ్ము చేసి ఎక్కడికి పోతావు? ఈ మాట ఎప్పుడో చెప్పేయొచ్చుగా. పెళ్లికి ముహూర్తాలు చూడాలి అని అత్త ఎప్పటినుంచో అంటూ ఉంటే ఇప్పుడొచ్చి ఈ మాట చెప్పావే అని గసిరింది తల్లి. ఊర్వశిని ప్రేమిస్తున్నానని, పెళ్లి చేసుకుంటానని నేను ఎన్నడూ చెప్పలేదు. మీరు అనుకున్నారు గాని నేననలేదు అన్నాడు సుబ్బారావు గొంతు స్థాయి హెచ్చించి. నీతో వేరే అనాలా బాబు, ఎప్పుడో అనుకున్నదేగా. మీ మామయ్య గారు బతికి ఉన్న రోజుల నుంచి అనుకుంటున్న మాటే. పైగా ఆయన పోతూ పోతూ మీ అమ్మ దగ్గర మాట తీసుకుని మరీ వెళ్ళిపోయారు. అమ్మ మాట ఇచ్చింది. ఈ భరోసాలన్నీ ఉన్నాయనే నేను ఊర్వశికి ఎక్కడా సంబంధం వెతకలేదు, చూడలేదు. ఇప్పుడు నువ్వు కాదని కొట్టిపారేస్తే కుర్రాళ్ల కోసం నేనెక్కడ పరిగెత్తేది అంది అత్త సగం దుఃఖంతో. సుబ్బారావు మెదడులో ఐదారు వందల ఎలక్ట్రిక్ బల్బులు ఒక్కసారి జిగ్గుమని వెలిగాయి. అతని కళ్ళు జిగేల్మన్నాయి. ఐడియా అంది మనసు. అయితే అత్త, ఒకటి చేస్తాను. ఊర్వశికి సంబంధం నేను చూస్తాను. మావయ్య బాధ్యత, అమ్మ ఇచ్చిన మాట నేను నా నెత్తిన వేసుకుంటాను. తిరిగి తిరిగి మంచి సంబంధం తెస్తాను. అప్పుడు నీకు బాధ ఉండదుగా, అమ్మ మాటకి భంగం రాదుగా అన్నాడు ఆనందంగా. అదెలా కుదురుతుందిరా, ఆయన సంబంధానికి కాని సంబంధానికి తేడా లేదు, పిచ్చి ఆలోచన అని తల్లి కొట్టిపారేసింది. అమ్మా, ఒకటి మాత్రం నిశ్చయం, నేను సూర్యకాంతిని వదులుకోలేను, ఊర్వశిని నువ్వు వదులుకోలేవు. ఇద్దరినీ చేసుకోవడానికి చట్టం అనుమతించదు. అనుమతించినా ఇద్దరినీ నేను చేసుకోలేను. ఊర్వశి మీద ఎన్నడూ నాకు ప్రేమ లేదు, మనసు లేదు. అత్త నన్ను నమ్ముకొని ఇన్నాళ్ళు ఏ ప్రయత్నమూ చేయకుండా ఉండిపోయింది కనుక దానికి పరిహారంగా నేను అబ్బాయిల వేట ఆరంభిస్తాను. మంచి సంబంధం అనిపిస్తేనే చేసుకోండి. నాకేం పెట్టాలనుకున్నారో అదే ఆ సంబంధానికి పెట్టండి. అంతకంటే నేనేం చెప్పలేను అన్నాడు సుబ్బారావు.
అంతా దాని కర్మ, దాని రాత ఎలా ఉంటే అలా జరుగుతుంది, మన చేతిలో ఏముంది అంది అత్త నిరాశగా. అత్తని సగం దారికి తీసుకురాగలిగినందుకు సుబ్బారావు సంతోషించాడు. నీకేం భయం అక్కర్లేదత్తా, నాకు పెద్దల మాటల మీద గౌరవం భక్తి ఉన్నాయి. మంచి చెడ్డలు సెంటిమెంట్లు నాకు తెలుసు. ఊర్వశికి సంబంధం చూస్తాను, చూడ్డమే కాదు దగ్గరుండి పెళ్లి జరిపిస్తాను. జరిపించడమే కాదు, ఊర్వశి పెళ్లి అయిన తర్వాతనే నేను పెళ్లి చేసుకుంటాను, సరేనా అని అత్త చేతిలో చెయ్యి వేసి పెళ్లి కొడుకుల కోసం చెప్పులు అరిగేలా తిరుగుతానని తొడుక్కున్న బూట్లు విప్పేసి చెప్పులు వేసుకుని బయలుదేరాడు సుబ్బారావు. సుబ్బారావుకి స్నేహితులు బోలెడు మంది. అందులో కొందరు మంచివాళ్లు ఉన్నారు, కొందరు మహా మంచివాళ్లు ఉన్నారు. మహా మంచివాళ్లలో పెళ్లి కాని వాళ్ల పేర్లు రాసుకుంటూ బయలుదేరాడు. ఒకడు, నేను అసలు పెళ్ళే చేసుకోను, పెళ్ళి అనర్థాలకి మూలం, సంసార లంపటంలో పడ్డం నాకు ఇష్టం లేదు. ముందు పెళ్ళాం వస్తుంది, తర్వాత పిల్లలు వస్తారు, వాళ్ళకి పాల డబ్బాలు, మందులు, స్కూళ్లలో సీట్లు, డొనేషన్లు, తిరుగుళ్ళు, ఇవన్నీ నేను పడలేను. బ్రహ్మచారి శతమర్కటః అన్నారు. వెయ్యి కోతులు పెట్టేయి చెట్టు మీద ఎగురుతూ తిరుగుతాను గాని పెళ్లి మాత్రం చేసుకోను అని ఖచ్చితంగా చెప్పేశాడు. ఇంకోడు, తల్లిదండ్రి కనిపించే దైవాలు, కనిపించే దైవాలు, వాళ్ళు లేకపోతే నేను లేను. నా తల్లి నన్ను నవమాసాలు మోసింది, పాలిచ్చి పెంచింది, పెద్ద చేసింది. తండ్రి చదివించాడు, తల్లి గారాబంగా చూసుకుంది. తల్లిని మించిన దైవము వేరే దారుని లేదోయి అన్నారని మా నాన్న అంటారు. అదేదో వెనకటి సినిమాలో పాటట, ఆ సినిమా కూడా గొప్పదేట. అసలు ఇప్పుడు వస్తున్న సినిమాలకి ఆనాటి సినిమాలకి అని ఇంకా చెప్పబోతూ ఉంటే thanks అని కదిలాడు సుబ్బారావు. దారిలో ఓ దేవాలయం కనిపిస్తే సుబ్బారావు దండం పెట్టుకున్నాడు. స్వామి, త్వరగా మా ఊర్వశి పెళ్లి కుదిరేలా చెయ్యి స్వామి, మాట ఇచ్చి వచ్చాను. ఈ పెళ్లి కుదిరితే గాని నా పెళ్లి కుదరదు. రెండు పెళ్లిళ్ళు ఒకే ముహూర్తంలో కుదిరేలాగా చేస్తివా, రెండు జంటలు నీ దగ్గరకొచ్చి అర్చనలు చేస్తాం అని నమస్కరించి కళ్ళు తెరిచాడు. అరే ఆంజనేయ స్వామి, బ్రహ్మచారిక నేను దండం పెట్టుకున్నాను, సరిపోయింది అనుకుని నీరసంగా కదిలాడు సుబ్బారావు. తన కోసం కలలుగంటున్న సూర్యకాంతికి విషయం చెప్పాడు. ఈ ప్రతిజ్ఞ నెరవేరాలి సూర్య. మా అమ్మ మా మావయ్యకిచ్చిన మాటని ఈ విధంగా నిలబెడతాను. ఈ మహాయజ్ఞం నిర్వహణలో నేను నీకు కనిపించడం ఆలస్యమైతే అన్యథా భావించకు. అనునిత్యం నీ హృదయంలోనే ఉన్నవాడిని. చూడాలనిపించినప్పుడు నన్ను తలుచుకో. ఎక్స్రే కళ్ళతో హృదయంలో చూడగలుగుతావు. వస్తాను సూర్య. నా ప్రయత్నాలు తొందరగా ఫలించాలని నన్ను ఆశీర్వ తప్పు కాబోలు, నన్ను ఇంగ్లీష్లో అయితే ఈజీగా ఉంటుంది, నన్ను విష్ చేయి. వస్తాను సూర్య, వస్తాను అని కత్తి మీద చెయ్యి వేసి యుద్ధానికి బయలుదేరే రాకుమారుడల్లే స్కూటర్ గుర్రం ఎక్కి దోడు తీశాడు.
స్కూటర్ మీద తిరుగుతూ ఉండడంతో సుబ్బారావు చెప్పులు అరగడం లేదు. ఎలాగైనా నా చెప్పులు అరగాలి, నేనింకా తిరగాలి, నా ఊర్వశి ఇంకో ఇంటికి జరగాలి అని కవిత్వం చెప్పుకుని మరో ఆరుగురిని చూశాడు సుబ్బారావు. ఒకడు కట్నం అడిగాడు, ఒకడు కానుకలు చెల్లించమన్నాడు, ఒకడు కుదరదన్నాడు, ఒకడు వద్దన్నాడు. చివరికి ఒకడు కుదిరాడు. అతను విషయమంతా విని, సుబ్బారావు, ఒక మిత్రుడి కోసం, అతని ప్రేమ జయించడం కోసం నేను ఈ పెళ్లికి ఒప్పుకుంటాను. నాకు కట్నం వద్దు, కానుక వద్దు. ఆ అమ్మాయి అందవిహీనురాలైనా సరే నీ కోసం అంగీకరించి నా జీవితం త్యాగం చేస్తాను. నా తల్లిదండ్రులు అంగీకరించకపోతే వాళ్ళని త్యాగం చేస్తాను. నీకోసం, నీ మైత్రి కోసం త్యాగం చేయడానికి నాకు అవకాశం కల్పించావు. అంతకంటే ఈ జన్మకి సార్థకత ఏముంది? పద, ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం అని ముందంజ వేశాడు. ఆహా త్యాగశీల మిత్రుడు అంటే నువ్వురా మిత్రుడివి. స్నేహధర్మం అంటే ఎలాంటిదో లోకానికి చాటావు. స్నేహానికి మారుపేరై నీవు కలకాలం వర్ధిల్లుదువుగాక అని అభినందించి అతన్ని అత్త దగ్గరికి తీసుకెళ్లి కులం కాకపోయినా గుణం గొప్పదని, కట్నం అక్కర్లేకపోయినా చిరుకానుక చాలని, తల్లిదండ్రులు ఒప్పుకోకపోయినా అన్నదమ్ముల్ని ఒప్పించి కావాలంటే ఇల్లరికం కూడా ఉండగలడని చెప్పాడు సుబ్బారావు. ఆ అబ్బాయి కూడా ఆ మాటలే మరోసారి గట్టిగా చెప్పాడు. ఉద్యోగం చేస్తున్నవాడే గనక ఊర్వశిని చూసుకోగలడని నమ్మి ఊర్వశిని పిలిచింది. ఒకరినొకరు చూసుకున్నారు. సరే అంటే సరే అనుకున్నారు. సుబ్బారావు, నీకోసం ఈ త్యాగం చేస్తున్నాను సుబ్బారావు అన్నాడు ఆ కుర్రాడు మరోసారి. అయితే అతని తల్లిదండ్రుల్ని త్యాగం చేసుకోవాల్సిన అవసరం అతనికి కలగలేదు. వాళ్ళు ఈ పెళ్లి ఒప్పుకున్నారు. కొడుకు ఒప్పుకున్నాడు కదా అని. దగ్గరలో ముహూర్తాలుంటే చూడమని కూడా అన్నారు. సుబ్బారావు ప్రపంచాన్ని జయించిన చక్రవర్తి సింహాసనం ఎక్కి కూర్చున్నంతగా ఆనందపడిపోయాడు. తను సాధించాడు, అన్నమాట నిలబెట్టుకున్నాడు. ఆ పందిట్లోనే ఆ ముహూర్తానికే తను సూర్యకాంతి మెడలో తాళి కట్టాలి. సుబ్బారావు విమానం మీద ఎగిరి సూర్యకాంతి ముందు వాలాడు. సక్సెస్ సక్సెస్ అని అరిచి జరిగిన కథంతా వివరించి తన ప్రతిభ ప్రజ్ఞ చాటాడు. నేనే నా తక్కువదాన్ని, ఏ శ్రమ పడకుండా నా తల్లిదండ్రులు నొప్పించగలను అంది సూర్యకాంతి. తొందరగా కానీ వాళ్ళు ముహూర్తం పెట్టేసుకున్నారు, లేదంటే మనం వెనకబడిపోతాం అన్నాడు సుబ్బారావు. ఆ రాత్రే సూర్యకాంతి తన ప్రేమ కథని ముందుగా తల్లితో చెప్పింది. ఆ తల్లి ఆ కథని అలాగే తీసుకెళ్లి భర్తతో చెప్పింది. ఆ తండ్రి కూతుర్ని అలాగే తీసుకెళ్లి గదిలో పెట్టి తాళం వేశాడు.
నోర్మయ్, సిగ్గు లేకుండా ఇంకా ఏడుస్తున్నావు. వాడి పేరు సుబ్బారావా? వాడికి నీకు ప్రేమ? అవతల నీకు నిక్షేపం లాంటి సంబంధం సిద్ధంగా ఉంది. పెళ్ళవుతూనే నువ్వు అమెరికా వెళ్ళిపోతావు. మనం శ్రీమంతులం అన్నమాట మర్చిపోయి టెంపరీ ఉద్యోగంలో పడి ఏడుస్తున్న సుబ్బారావుని ప్రేమిస్తావా? ప్రేమిస్తే ప్రేమించావు, పెళ్లి చేసుకుంటానంటావా? వీల్లేదు. బలవంతంగానైనా సరే ఆ అమెరికా అబ్బాయి చేత్తోనే నీ మెడలో మూడు కాదు ముప్పై ముళ్ళు వేయించేస్తాను అని తండ్రి గట్టిగా కోప్పడ్డాడు. అమ్మా అమ్మా అని నాన్న నాన్న అని ఏడ్చింది సూర్యకాంతి. నేను ఆత్మహత్య చేసుకుంటాను, నాకు సుబ్బారావే కావాలి, నాకు సుబ్బారావే కావాలి అని గట్టిగా అరిచింది. ఆమె అరుపులకి ఎవ్వరూ చలించలేదు. ఆలస్యం చేస్తే లాభం లేదని, అమెరికా అబ్బాయికి ఈ విషయం తెలియకముందే ముహూర్తం పెట్టేయాలని అతని తల్లిదండ్రులతో మాట్లాడారు సూర్యకాంతి తల్లిదండ్రులు. అమ్మాయి ఫోటోలు అబ్బాయి చూశాడు గనక, మాతాపితల మాట జవదాటనివాడు గనక ముహూర్తం పెట్టేయొచ్చు అనుకున్నారు. బందిఖానాలో ఉండిపోయిన సూర్యకాంతి కనిపించకపోవడంతో తికమక పడిపోయిన సుబ్బారావుకి అసలు విషయం తెలిసింది. సూర్యకాంతి, నా సూర్య అని గగ్గోలు పెట్టాడు. ఆమె తల్లిదండ్రుల్ని శపించాడు. ఈ పెళ్లి ఎలా చేస్తారో చూస్తానని బెదిరించాడు. విషయాలన్నీ ముందే చూసుకోకుండా ఇప్పుడెందుకు ఏడుస్తావురా? పెద్దవాళ్లతో సంబంధం పెట్టుకున్నావు, కుదురుతుందో లేదో చూసుకోకుండా నిక్షేపం లాంటి ఊర్వశిని వదిలేశావు. ఇప్పుడు చూడు, ఇది పోయింది అది పోయింది అంది సుబ్బారావు తల్లి. అది పోలేదమ్మా, పోదు. ఊర్వశికి పెళ్లి కొడుకుని సాధించిన వాణ్ణి నా పెళ్లి కూతుర్ని సాధించలేనా? సాధిస్తాను. సూర్యకాంతి, నా సూర్య అంటూ పరిగెత్తాడు తల్లి పిలుస్తున్నా వినిపించుకోకుండా. ఆ శ్రీమంతులు సూర్యకాంతిని కోటలో బంధించేశారు. సుబ్బారావు ఎంత అరిచి గీ పెట్టుకున్నా వాళ్ళు సూర్యకాంతిని చూడనివ్వలేదు. మళ్ళీ పక్కలకు వచ్చావంటే రౌడీల చేత తన్నిస్తాను, గూండాల చేత కొట్టిస్తాను, యనమండుగురిని మోటార్ సైకిళ్ల మీద పంపి నిన్ను చుట్టుముట్టి తొక్కిస్తాను, లారీని పంపి రోడ్డు మీద ఢీ కొట్టిస్తాను, చాలా వెళ్ళు అని సూర్యకాంతి తండ్రి సుబ్బారావుని తోసిపారేశాడు. అసలు నా సూర్య ఎలా ఉంది? ఆమె అభిప్రాయం ఏమిటి? ఒక్కసారి నన్ను తెలుసుకోనివ్వండి. ఏమిటి అన్యాయం? ఈ మూర్ఖపు తండ్రిని శపించడానికి మునులెవ్వరూ లేరా? ఈ ఘోరాన్ని ఆపగలిగే దేశనాయకుడే కరువైపోయాడా? ఈ అన్యాయాన్ని అరికట్టగలిగే న్యాయమూర్తులే ఈ దేశంలో లేరా అంటూ పిచ్చెత్తిన వాళ్ళ అరుస్తూ ఉంటే ఊర్వశికి కాబోతున్న భర్త ఆదుకుని తన ఇంటికి తీసుకెళ్లి ఉపచారం చేసి కాఫీ ఇచ్చాడు. పోనీ ఊరుకో సుబ్బారావు, ఆ శ్రీమంతుల పిల్లాయక దక్కేలా లేదు. పోనీ ఊర్వశినే చేసేసుకో. ముహూర్తం సిద్ధంగా ఉన్నా శుభలేఖలు అచ్చయిపోయి పంపడం జరిగిపోయినా నీకోసం నేను ఈ త్యాగం చేస్తాను అన్నాడు మిత్రుడు. వద్దు, త్యాగాలు ఇంక వద్దు. నా కోసం నువ్వు చేసిన త్యాగాన్ని ఉపసంహరించుకోకు. ఊర్వశిని పెళ్ళాడు సూర్యకాంతి అన్నాడు సుబ్బారావు మళ్లీ పరిగెత్తపోయి. అక్కడున్న వాళ్ళు అతన్ని ఆపి ఇంటికి తీసుకెళ్లారు.
సూర్యకాంతికి ముహూర్తం నిశ్చయమైంది. ఊర్వశి పెళ్లి ముహూర్తమే అదీను. అది పెద్ద కళ్యాణ మంటపంలో, ఇది చిన్న పెళ్లి పందిట్లో. సుబ్బారావు గోల పెడుతున్నాడు. పెళ్లిలోనైనా సూర్యకాంతిని చూడాలి. తాళి కట్టే ముందు ఆపండి అని అరిచి ఒక్క ఉరుకును వెళ్ళి ఆ పెళ్లి కొడుకును తన్ను తన్ని అతని చేతిలోని మంగళసూత్రం లాక్కొని తను కట్టేయాలి. ఇటు ఈ పెళ్లి, అటు ఆ పెళ్లి, రెండు పెళ్లిళ్ల మధ్యన సుబ్బారావు. పందిట్లో బాజాలు మోగుతున్నాయి. కళ్యాణ మంటపంలో బ్యాండు మేళాలు వినిపిస్తున్నాయి. సుబ్బారావులో నీరసం, నిస్పృహ వచ్చేశాయి. ఇహ లాభం లేదు. ఒక్కసారి సూర్యకాంతిని ఆ పెళ్లి కూతురు దుస్తుల్లో చూసి తను శాలువా కప్పుకొని దూరంగా నిల్చుని ఆమె మీద అక్షింతలు వెయ్యాలి. సుబ్బారావు గడ్డం తడుముకున్నాడు. మాసే ఉంది. అక్కడ వాళ్ళు ఇస్తారో ఎవరోనని ఆ పందిటి నుంచే ఇన్ని అక్షింతలు తీసుకుని బయలుదేరాడు. అదేమిట్రా, మా పెళ్లికి ఉండకుండా అక్కడికి వెళ్తావా? నీకోసం త్యాగం చేసిన వాడిని అభినందించవు? అయిన వాళ్ళంతా ఇక్కడ ఉండగా అక్కడికి ఎందుకురా అన్నాడు పెళ్లికొడుకు. సుబ్బారావు అని విరాగిలా నవ్వాడు. అర్ధనిమీలిత నేత్రాలతో చూశాడు. నా సూర్యకాంతి నా కోసం చూస్తూ ఉంటుందిరా. ఒక్కసారి వెళ్ళని, ఈ అక్షింతలు వేసేసి ఇక్కడికొచ్చి నీతోనే ఉంటాను. నేనెప్పుడు నీవాడినేగా. తానొకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుంది. రాసిపెట్టిన గీతని తుడవడం ఎవరి వల్ల కాదు. నువ్వు ఊర్వశి చల్లగా ఉండండి, ఇప్పుడే వస్తాను అని సుబ్బారావు పైన శాలువా కప్పుకొని బయలుదేరాడు. కళ్యాణ మంటపం దేవేంద్ర భవనంలా వెలిగిపోతోంది. కార్లు, బస్సులు, లారీలు, ట్యాక్సీలు, జనం, పోలీసులు. కళ్యాణ మంటపం సుబ్బారావుకి కొన్ని అడుగుల దూరంలో ఉందనగా ఇద్దరు రౌడీలు మీసాలు దువ్వుతూ లాఠీలతో అతని మీదకొచ్చి ఎర్రగా చూశారు. సుబ్బారావు వెనక్కి తిరిగి చూడగా మరో ఇద్దరు మీసాలు తిప్పుతూ ఇట్నుంచి వచ్చారు. మర్యాదగా పారిపో, అడుగు ముందుకు వేశావంటే నీ ఎముకలు కూడా మిగలవు, తొందరగా పారిపో అన్నాడు తీవ్రంగా ఒక రౌడీ సుబ్బారావు చెవిలో. ఇంకోడు ఊ అని గద్దించిన గద్దింపుకి సుబ్బారావు గాలికి కొట్టుకుపోయిన కాగితంలా సాలువా జారిపోయినా గమనించకుండా పరిగెత్తాడు. ఆ పరుగు అతన్ని ఊర్వశి పెళ్లి పందిట్లోకి తెచ్చి దించింది. అప్పుడే మాంగళ్యం తంతునానేనా అని వినిపిస్తోంది. సుబ్బారావు గబగబా జుట్టు సరిచేసుకుని ముఖం మీద చిరునవ్వు పులుముకొని చేతిలో ఉన్న అక్షింతల్ని ఊర్వశి దంపతుల మీద జల్లి వాళ్ళు నవ్వుతూ చూస్తూ ఉండగా ఒక్కసారి ఏడుపు మొహం పెట్టాడు. ఇది రావి కొండలరావు గారి సుబ్బారావు సూర్యకాంతి ఓ సరదా సరదా కథ. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.